Hello everyone, welcome to R K tutorial. So guys, ఈరోజు అన్ని వార్తాపత్రికల్లో ఉన్న ముఖ్యమైన విద్యా ఉద్యోగ సమాచారాన్ని ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఆర్టీసీలో కాను కారుణ్య నియామకాలు, నెక్స్ట్ వాలంటీర్ల జీవితాలతో చెలగాటమద్దు అంటూ ఒక అప్డేట్ ఉంది. నెక్స్ట్ రైల్వేలో అప్రెంటిస్ ఖాళీలు అయితే అప్డేట్ కావడం జరిగింది. సచివాలయ వ్యవస్థలో మార్పులను స్వాగతిస్తున్నామంటూ ఒక అప్డేట్, టీచర్ల సర్దుబాటు షెడ్యూల్ పొడిగింపు అంటూ మరొక అప్డేట్ అయితే ఉంది. సో అన్నీ కూడా వన్ బై వన్ క్లియర్గా చెక్ చేద్దామండి. సో అంతకంటే ముందుగా గాయస్, మరి పంద్రా ఆగస్టు సందర్భంగా స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మన యాప్లో అన్ని కోర్సులపైన ఆఫర్స్ అయితే లాంచ్ చేశామండి. ఓకే, ఒకసారి చూడండి. ఓకే, ఏపీ టీఎస్పిఎస్సి అంతేకాకుండా ఆర్ఆర్బిఎస్ఎస్సి ఉద్యోగాలకు సంబంధించిన కోర్సులపైన కూడా ఆఫర్స్ ఉన్నాయి. అన్ని టెస్ట్ సిరీస్లపైన కూడా ఆఫర్ ఉన్నాయి. ఓకేనా, మంచి అవకాశం ఉపయోగించుకోండి. కంటెంట్లోకి వెళ్ళిపోదాం. ముందుగా చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేస్తే మరికొంతమందికి వీడియోస్ అనేవి రీచ్ అవుతాయి. ఓకే, సో ముందుగా వెస్ట్ సెంట్రల్ రైల్వేలో అప్రెంటిస్ అంటూ ఒక అప్డేట్ అయితే ఉందండి. ఖాళీలు మూడు వేల మూడు వందల పదిహేడు. జబల్పూర్లోని railway recruitment cell west central railway W C R పరిధిలోని డివిజనల్ లేదా యూనిట్లలో క్రింద పేర్కొన్న అప్రెంటిస్ ఖాళీల భర్తీకి దరఖాస్తులు కోరుచున్నది. మరి ఆర్ఆర్సి డివిజనల్ యూనిట్లు J B P divisional, B P L divisional, Kota divisional, C R W S B P L, W R S Kota, H Q, J B P అనేటువంటి యూనిట్లలో ఖాళీలు అయితే ఉన్నాయి. అర్హత పదవ తరగతి, పన్నెండవ తరగతి ట్రేడ్లలో ఐఐటి ఐటీఐ ఉత్తీర్ణత సాధించి ఉండాలి. A C mechanic, book binder, carpenter, diesel mechanic, draughtsman, electrician, fitter, housekeeper, machinist, painter, plumber, stenographer, surveyor, welder, wireman తదితరులు అయితే ఖాళీలు ఉన్నాయి. మరి రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఐదు నాటికి పదిహేను నుంచి ఇరవై నాలుగు సంవత్సరాల మధ్య ఉండాలి. ఎంపిక విధానం పదవ తరగతి, పన్నెండవ తరగతి ఐటీఐ మార్కుల ఆధారంగా డాక్యుమెంట్ వెరిఫికేషన్, మెడికల్ ఎగ్జామినేషన్ ఆధారంగా ఎంపిక చేస్తారు. దరఖాస్తు రుసుము నూట నలభై ఒకటి, ఎస్సీ ఎస్టీ దివ్యాంగులకు కేవలం నలభై ఒక్క రూపాయలు మాత్రమే ఉంటుంది. దరఖాస్తు చివరి తేదీ సెప్టెంబర్ నాలుగు. వెబ్సైట్లో మనమైతే అప్లై చేయవలసి ఉంటుంది. W C R Indian railways dot G O V dot in. Next one, సచివాలయంలో సచివాలయ వ్యవస్థలో మార్పులను స్వాగతిస్తున్నామంటూ ఇక్కడ ఒక అప్డేట్ అయితే ఉందండి. గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు ఎండి జానీ బాషా. ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థను ప్రక్షాళన చేస్తూ మరి సమూల మార్పులకు శ్రీకారం చుట్టడాన్ని స్వాగతిస్తున్నామని గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు ఎండి జానీ బాషా ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఉన్నత విద్యావంతులుగా ఉన్న గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఇప్పటికే ఐదేళ్ల ప్రభుత్వ సర్వీసు ఉండి వివిధ నిర్వహణ వివిధ విధి నిర్వహణలో పాటించాల్సిన నిబంధన గురించి అనుభవము గడించామన్నారు. వీరి సేవలను ప్రభుత్వ వివిధ శాఖల్లో ఖాళీలతో భర్తీ చేయడము ప్రకారం పదోన్నతులు కల్పించి ఉన్నత స్థాయిలో వినియోగించుకోవడము ద్వారా రాష్ట్ర పరిపాలన వ్యవస్థ మరింత మెరుగుపడుతుందని కూడా చెప్పడం అయితే జరిగింది. నిజంగా ఇది సచివాలయంలో జాబ్ చేస్తున్నటువంటి ఎవరైతే ఫస్ట్ అండ్ సెకండ్ రిక్రూట్మెంట్లో జాబ్ తెచ్చుకున్న వారికి ఇదొక ఎక్సలెంట్ ఆపర్చునిటీ అండి. ఎందుకంటే వేరే శాఖలకు పంపుతున్నప్పుడు ఆర్అండ్బి కావచ్చు, ఇతర శాఖల్లో డైరెక్ట్ జూనియర్ అసిస్టెంట్ లెవెల్ అండి ఆ ఉద్యోగాలు. అఫ్కోర్స్ ఈ సచివాలయం కూడా జూనియర్ అసిస్టెంట్ లెవెలే, బట్ ఇంకా డిపార్ట్మెంట్లోని వాటికి ఎక్కువ వెయిటేజ్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా, చాలా బాగుంటుంది. వేరే అంటే నిజంగా చెప్పాలంటే వీళ్ళు ఒక విధంగా చెప్పాలంటే అదృష్టవంతులుగానే చెప్పుకోవచ్చు కదా. సో అది. నెక్స్ట్, సచివాలయ వ్యవస్థలో మార్పులు హర్షణీయం. బీఆర్ఓల సంఘం అధ్యక్షుడు భూపతి రాజు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గ్రామ సచివాలయంలో రిజిస్ట్రేషన్లను నిలుపుదల చేస్తూ నిర్ణయం తీసుకోవడంతో పాటు గ్రామ సచివాలయాల్లో సమూల మార్పులు చేసి సచివాలయ వ్యవస్థను బలోపేతం చేయడం, పంచాయతీరాజ్ రెవెన్యూ వ్యవస్థను బలోపేతం చేసే దిశగా నిర్ణయం తీసుకోవడం పట్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గ్రామ రెవెన్యూ అధికారుల సంఘం అధ్యక్షుడు భూపతిరాజు రవీంద్రరాజు ఈ సందర్భంగా పేర్కొనడం అయితే జరిగిందండి. ఇంపార్టెంట్ అప్డేట్ ఇది కూడా సచివాలయాలకు సంబంధించి. నెక్స్ట్, వాలంటీర్ల జీవితాలతో చెలగాటమద్దు అంటూ ఒక అప్డేట్ అయితే ఉందండి. రాజీనామా చేసిన వారికి న్యాయం చేయండి, ఆంధ్రప్రదేశ్ వాలంటీర్ అసోసియేషన్ డిమాండ్. పది నుంచి మంత్రులకు పోస్టు కార్డుల ద్వారా వినతి అంటూ తెలియజేశారు. రాజకీయ పార్టీల స్వార్థం కోసం తమ జీవితాలతో చెలగాట మాడవద్దని ఆంధ్రప్రదేశ్ వాలంటీర్ అసోసియేషన్ కోరింది. వాలంటీర్లకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ భవిష్యత్ కార్యాచరణ రూపొందించేందుకు విజయవాడ విజయవాడ దాసరి భవన్లో ఆంధ్రప్రదేశ్ వాలంటీర్ అసోసియేషన్ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా అఖిల భారత యువజన సమైక్య రాష్ట్ర అధ్యక్షుడు Paruchuri Rajendrababu, next Andhra Pradesh volunteer association గౌరవ అధ్యక్షుడు జి ఈశ్వరయ్య ఇందులో అయితే పాల్గొన్నారు. మరి ప్రభుత్వం పేర్కొన్న విధంగా హామీ ఇచ్చిన విధంగా పదివేలు మరి వేతనం ఇవ్వాలి అని చెప్పేసి కూడా ఇక్కడైతే తెలియజేశారు. ఎవరైతే రాజీనామా చేశారో వారందరినీ కూడా తిరిగి విధుల్లోకి తీసుకోవాలని కూడా ఇక్కడ స్పష్టం చేయడం అయితే ప్రభుత్వాన్ని కోరడం అయితే మనం ఇక్కడ చూడవచ్చు. నెక్స్ట్ వన్, టీచర్ల సర్దుబాటు షెడ్యూల్ పొడిగింపు. ఉపాధ్యాయ సంఘాల సూచనతో సోమవారం పూర్తి చేయాలని నిర్ణయం. ఉపాధ్యాయుల పని సర్దుబాటు షెడ్యూల్ అమలును పాఠశాల విద్యాశాఖ సోమవారం వరకు పొడిగించింది. మొదట ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం ఆదివారం లోపు సర్దుబాటు ప్రక్రియ పూర్తి చేయాల్సి ఉంది. అయితే దీన్ని మరో రోజు పొడిగించారు. ఉపాధ్యాయ సంఘాలతో శుక్రవారము పాఠశాల విద్యాశాఖ అధికారులు నిర్వహించినటువంటి ఆన్లైన్ సమావేశంలో అనేక అంశాలు ప్రస్తావనకు వచ్చాయి. సర్వీస్ ఆధారంగా సర్దుబాటు చేపట్టాలని సంఘాల నాయకులు సూచించారు. పాఠశాల స్టేషన్ సీనియారిటీని తీసుకుంటే ఎంతో సర్వీస్ ఉన్నవారు సైతము కొన్ని చోట్ల జూనియర్ అవుతారని ఉపాధ్యాయుల సర్వీస్ ఆధారంగానే చేయాలని కోరడం జరిగింది. బదిలీల సమయంలో దివ్యాంగులు, ఇతర కేటగిరీలకు ఇచ్చే మినహాయింపులు సర్దుబాటులోని కూడా ఇవ్వాలని విన్నపించారు. ఎయిడెడ్ ఉపాధ్యాయుల సీనియారిటీని తీసుకోవాలని కోరారు. వీటన్నింటిపైన చర్చించి నిర్ణయం తీసుకుని సోమవారము సర్దుబాటు ప్రక్రియ పూర్తి చేయాలని కూడా ఇక్కడ కోరడాన్ని మనము చూడవచ్చు.
నెక్స్ట్ అప్డేట్, are ఆర్టీసీలో కారుణ్య నియామకాలు భర్తీ చేస్తామంటూ మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారు వెల్లడించారు. ఏపీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తామన్న మాటకు రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని ఏపీ రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు స్పష్టం చేశారు. ఇందుకు సంబంధించి ఇప్పటికే కొన్ని మార్గదర్శకాలు కూడా ఉచిత ప్రయాణానికి అయ్యే ఖర్చుకు ఒక వంచ అంచనాకు వచ్చినట్లుగా కూడా తెలియజేశారు. మహిళలకు బస్సు ఫ్రీ బస్సు సదుపాయం వలన రాష్ట్రానికి రెండు వందల యాభై కోట్ల అదనపు భారం పడుతుందని కూడా ఇక్కడ తెలియజేశారు. ఈ సందర్భంలో ఆర్టీసీలో కారుణ్యమైన నియామకాలపై చర్చించామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఇంపార్టెంట్ అండి, మరి ఇది ఎప్పుడు చేపడతారు ఏంటి అనేది మాత్రం ఇంకా తెలియలేదు. బట్ తప్పకుండా అయితే కారుణ్య నియామకాలు చేపడతామని కూడా ఇక్కడ చేపట్టడాన్ని మనము చూడవచ్చు. సో గైస్, ఇది అప్డేట్. మీకు నచ్చితే లైక్ చేయండి. ప్రతిరోజు ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్తో మీ ముందుకు రావడం జరుగుతుంది. Thank you thank you for support. Have a nice day. Bye.